చిక్కుడుకాయ పచ్చడి మా వదిన భలే పెడుతుంది ఈ పచ్చడి.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈవినింగ్ అయితే బయట కూర్చొని చల్లగాలికి కూరగాయలు
టీ తాగాము, టీ బాగా పెట్టలే ఇవాళ. లైటింగ్ ఎందుకు,
టీ తాగేసి కూరగాయలు అయితే గిల్లుతున్నాం.
టీ బాగాలేదు ఇవాళ.
గోరుచిక్కుడుకాయలు.
ఇక చూడు ఎంత నీట్గా ఉంది బయట, లోపల పురుగులు ఉంటాయి చూసుకోవాలి.
అందుకే ఇట్లా ఓపెన్ చేసి చూడాలి చిక్కుడు.
చిక్కుడుకాయలు ఎప్పుడైనా సరే, అంటే కొంతమంది తెలుసు బయట బాగానే ఉన్నాయండి చూడటానికి, ఒక పుచ్చు కూడా లేదు. లోపల కూడా చూసుకోవాలిగా. మళ్ళీ కింద ఎందుకు వేసిన, దీంట్లో వేసిన ఇందాక నేను, నువ్వు వేసినా నేను కూడా వేసిన, మరి నీకే మొత్తం అవుతుంది పని.
నువ్వు ఎలా ఉంచుతావా?
రేపు ఏకాదశి, ఎలాంటి పూజలు జరుపుకోబోతున్నారు మీరు ఇంట్లో? జనరల్గా ఇద్దరు ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఎలాంటి పూజలు చేస్తే మంచిది? నాకు కామెంట్ రూపంలో వీలైతే తెలియజేయండి. మీరైతే జనరల్గా ఏ టెంపుల్కి ఎక్కువ వెళ్తారు? రేపు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తారా?
ఇక్కడ ఉందంట టెంపుల్,
ఎక్కడ
వెంకటేశ్వర స్వామి టెంపుల్
వెంకటేశ్వర స్వామిదా? అవునా,
కవితక్కన్న.
వెళ్ళాలి మేము కూడా. అండ్ కొంతమంది యూట్యూబ్ ఛానల్ గురించి మళ్ళీ అడుగుతున్నారు, ఎలా పెట్టుకోవాలని, ఎడిటింగ్ ఎలా చేసుకోవాలని అడిగారు. మొన్న నేను వైడి టీవీలో దీంట్లో పెట్టిన షార్ట్ వీడియోని అడిగాను. అది వైటీ క్రియేటివ్ అని, why YouTube creative అని ఒకటి ఉంటుందండి యాప్, అది యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిందే. దాంట్లో ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు. First video first video second video third video fourth video అని అట్లా సెలెక్ట్ చేసుకుని ఈజీగా చేసుకోవచ్చు. దీని గురించి ఆలోచిస్తాను నేను, సీరియస్గా ఆలోచించి ఎలా అందరికీ చెప్పాలి అనేది ఆలోచిస్తాను. యూట్యూబ్ వీడియోలో ఒకసారి నేను పెడితే పవర్ డైరెక్ట్ అది ఎడిటింగ్ తీసి పెడితే దానికి ఏదో కాపీరైట్స్ పడిందండి, అదేంటో నాకు అర్థం కాలేదు. సో ఎందుకు వచ్చిన గోళ అని నేను తీసేసాను అనమాట. ఎలా చెప్పాలి అని చూస్తున్నాను, ట్రై చేస్తాను మ్యాక్సిమం అయితే. ఓకేనండి. సో ఇప్పుడైతే ఇవన్నీ ఒలుచుకున్నాక పచ్చడి పెడతాము. పచ్చడి బాగుంటుందండి, సూపర్ ఉంటుంది అసలు ఈ పచ్చడి. చిక్కుడుకాయ పచ్చడి ఎంత కమ్మగా ఉంటుంది అనుకున్నారు అసలు, మామూలుగా ఉండదు.
ఇది ఆషాఢ మాసం కదా, గోరింటాకు అయితే పెట్టుకుంటారు. ఇంకా మేము పెట్టుకోలేదు, మళ్ళీ ఆషాఢం వచ్చిన తర్వాత పెట్టుకోవాలి.
గో గోరింటాకు ఖమ్మంలో ఉన్నప్పుడు ఫుల్ ఉండేది,
ఇంటి దగ్గర ఉంది మన ఇంట్లో చెట్టు, అక్కడ బయట
ఇప్పుడేమో ఇక్కడ కష్టంగా ఉంది. కింద చెట్టు ఉందన్నా?
ఓనర్ ఆంటీ కోసుకుంది.
అవునా?
ఇంకా కొంచెమే ఉంది, అది సరిపోదని నేను తీస్తాను. ఒక టూ డేస్ అయితే కొంచెం ఎక్కువ వస్తుంది.
ఆషాఢంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు పుట్టింట్లో ఉంటారు, పుట్టింట్లో ఉంటారు.
అయ్యో మైకులు పెట్టుకోలేదు అసలు, వినిపిస్తే వినిపించదు వాళ్ళకి.
ఆషాఢంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు
సారీ అండి, మైకులు పెట్టుకోలేదు, వినిపిస్తున్నా వినిపించట్లేదు.
ఈ ఆషాఢ మాసంలో గోరింటా పెట్టుకొని శ్రావణ మాసంలో వస్తారు కొత్త కోడలు.
మరి మైక్ ఓకే, ఇవన్నీ గిల్లిన తర్వాత మళ్ళీ పచ్చడి చూపిస్తాను. అండ్ హాయ్,
హలో.
ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత స్కూల్కి వెళ్ళావు, హెల్త్ ఇష్యూ అంత క్లియర్ అయ్యి హ్యాపీయా? ఏమన్నారు స్కూల్లో ఫ్రెండ్స్ అందరూ అడగలేదా?
అడిగారు.
అడిగారా? ఓకే.
అడిగారు. ఇది తినడానికి బాగానే ఉంటుంది కానీ ఒలుస్తున్నప్పుడే తెలుస్తుంది.
ఏంటి కష్టమా ఇది అంటే ఏంటి
ఇది
చిక్కుడుకాయలు,
ఏంటి
చిక్కుడుకాయ, అమ్మ గోడ చిక్కుడుకాయ.
గోరు చిక్కుడుకాయలు ఉన్నవి ఫ్రిడ్జ్లో, ఇవి చిక్కుడుకాయలు అని చెప్తున్నా నేను.
ఏంటి ఇంత చెప్పావు ఇప్పుడు నువ్వు?
ఇందాక అక్కడ ఇప్పుడు కాదు, ఇందాక ఇవా మమ్మీ చిక్కుడుకాయలు అంటే అవి గోడు
ఏ కవర్ చేసుకోకు అమ్మ దొంగ.
ఏ ఏరోప్లేన్
చిక్కుళ్ళు, ఇవి నార్మల్ చిక్కుళ్ళు అంటాం అని చెప్పా.
ఏది ఇందాక పెద్దగా వచ్చింది ఎక్కడైనా?
వద్దండి.
వస్తుంది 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 వస్తుంది. Zoom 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 zoom. ఎంత జూమ్ వెళ్ళిందో నన్ను అసలు.
హాయ్ సునీత. పొద్దున్నుంచి వాళ్ళు అసలు సునీత సునీత ఎక్కువ మాట్లాడిందే లేదు అసలు.
హాయ్ అక్క.
పొద్దున హడావుడి హడావుడిగా నేను వెళ్ళిపోయాను ఎయిట్ థర్టీ కల్లా. తను కూడా హడావుడి హడావుడిగా ఉంది, మాట్లాడడానికే అవ్వలేదు అస్సలు.
మిక్సీ మీద ఉంది చిన్న గిన్నె. మామూలు ఇందాక వద్దాం అనుకున్నా, మళ్ళీ నువ్వు కొంచెం వర్క్ మీద వెళ్ళేసి అలసిపోయి వస్తావేమోలే అని.
ఉమ్. ఉమ్.
అక్క పల్లీలో నేను ఎంత తెచ్చుకున్నావు?
నేనా ఇక్కడ టూ హండ్రెడ్ చేంజ్ ఏమో పడింది కేజీ.
కెమెరాలో చూడు నన్ను, కెమెరా బయట చూడకు, ఫోన్లోనే చూడు.
ఓకే,
నువ్వు ఫోన్ బయట ఇట్లా అని ఇట్లా చూడకు.
టూ హండ్రెడ్ చేంజ్ ఏమో పడింది.
నీకు కావాలా శనగ నూనె?
మంచిగా ఉంది తెలుసా అసలు పల్లి నూనె
మామూలున్న స్టీల్ డబ్బాలు శనగ నూనె మామూలు
ఎంత బాగుందో పల్లి నూనె అసలు కమ్మగా.
దీనికి శనగ నూనె కావాలక్క. ఇప్పుడు నేను
శనగ నూనె కట్ చేసిన
అక్క ఇది చూద్దురా, ఎల్లిపాయలు తీవసంత.
మనకి ఇక్కడ మిల్లు దగ్గరుంది, గానుగ మిల్లు. అసలు ఎంత ప్యూర్గా భలే ఉంది అసలు పల్లి నూనె.
సో శనగ నూనె వేసుకున్నాను అక్క. ఇది నీళ్ళు లేకుండా చేసుకున్నావా?
కడిగినా కానీ
ఓకే. చిక్కుడుకాయలు రెడీగా పెట్టుకున్నాను అక్క.
ఉమ్,
చిక్కుడుకాయ పచ్చడి పెడతాను నేను. కొంచెం దూరంగా వెళ్ళి మీద నీకు అది నూనె పడగలుగుతుంది.
ఉమ్, ఉమ్,
కొంచెం నూనె వేడెక్కగానే జనరల్గా రకరకాలుగా చేసుకుంటారులే పచ్చళ్ళు. ఇదిగో అక్క, ఇదైతే చింతపండు గింజలు ఉన్నాయా?
లేదు, అది ఇంటి దగ్గర లేదు.
ఓకే,
జరగ వెళ్ళిపోయి
మిక్సీలో వెయ్యి ఇది నీతా, ఇది మిక్సీలో వేయవా? దీంట్లో రెండు మూడు ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టు. చింతపండు గుచ్చొక్క దీంట్లో నాలుగైదు ఎల్లిపాయలు వేసేసుకొని పచ్చివి, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
కమ్మగా ఉంటుంది అసలు, మామూలు కమ్మదనం కాదు.
నీకు గిన్నె రౌండ్గా పడుతుందో లేదో ఇలా చూసుకొని, ఇలా లోపల తీసుకొని, ఇలా స్క్రీన్ షాట్ తీసి రావాలి.
ఉమ్. తీసా.
జీలకర్ర వేసానక్క.
ఉమ్.
మిక్సీ జార్ కబోర్డ్లో ఉంటుంది.
ఒకసారి నువ్వు లే, ఇప్పుడు చూపించు. దూరంగా ఉన్న అక్క, నూనెలో పడతాయి. చిక్కుడుకాయ గింజ చిక్కుడుకాయలు వేస్తున్నాను అక్క.
ఉమ్.
మంచిగా వేపుకోవాలి. మనం పల్లి నూనె వేసాక నురుజు వస్తుంది, నురుగు నురుగు.
ఉమ్.
చాలా ఎండిపోయింది.
తల బాగా నొప్పి వస్తుంది కవితక్క.
ఉమ్.
నేనైతే టాబ్లెట్
తినా.
సో ఇప్పుడు
ఇంకొక టాబ్లెట్ వేసుకున్నాను మధ్యాహ్నం.
వీటిని మంచిగా వేపుకోవాలి.
ఉమ్.
ఇవి వేగుతున్న టైంలో మీరు ఏం వేపుతూ దీన్ని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోవాలక్క.
ఉమ్.
నేను చేసే విధానం ఒకసారి చూడక్క, నీకు ఎలా అనిపిస్తుందో నువ్వు నాకు చెప్పు, ఓకేనా?
ఉమ్.
నేను ఎలా చేసినా నువ్వు బాగుందంటావు, అదేంటో మరి.
అవి బాగుంటాయి కాబట్టి బాగుంటాయి అంటాం.
సో ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందామండి.
ఉమ్. చందు, ఇగో కార్న్ఫ్లేక్స్ వేయించి ఆకలేస్తుంది బాగా. కార్న్ఫ్లేక్స్ వేయించి సాల్టును కారం కలిపాను.
మొక్క మొక్కజొన్న పొత్తులు, మొక్కజొన్న
ఆ.
పొత్తులు
కాదు, పేలాలు.
పొత్తులు కాదు, పేలాలు
ఉమ్. మొక్కజొన్న అటుకులు అంటారు, పేలాలు అంటారు. కార్న్ఫ్లేక్స్ బాగుందా?
సూపర్ ఉంటాయి, నాకు కూడా ఇష్టమే.
ఉమ్. బాగా ఆకలేస్తుంది సరే అని కొంచెం వేయించి సిత్తుగడుకు కొన్ని ఇచ్చి కొన్ని ఇక్కడ తీసుకొచ్చి లాక్కుపోయింది అది.
అంటే అక్క
ఓ అమ్మా.
మొత్తం మా అమ్మమ్మ గుర్తొచ్చి ఏడ్చాను నేను.
ఓ ఎందుకు సడన్గా?
గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు.
అయ్యా,
నాకు బాగా ఇష్టం అక్క మా అమ్మమ్మ అంటే.
అదేలే, ఎక్కువ అక్కడ పెరిగావుగా.
అక్కడ పెరగడం కదా, ఆమె పెంచింది.
ఉమ్, అదే
ఆమె పెంచకపోతే గాలికి పెరిగేవాళ్ళం.
అదే
ఎందుకో గుర్తొచ్చింది బాగా.
అట్లా పెద్దవాళ్ళ చేతుల్లో పెరిగిన వాళ్ళు ఇట్లనే పద్ధతిగా ఉంటారు.
మా సొంత కూడా అక్కడే పెరిగింది కదా వాళ్ళ అమ్మమ్మ. నాకెందుకో మా అమ్మమ్మ అంటే ఎందుకో అక్క బాగా ఇష్టం.
ఉమ్,
ఎందుకంటే చిన్నప్పుడు అసలు భలే చూసుకునేది అక్క. నాకు అసలు చాలా గుర్తొచ్చింది ఇవాళ.
ఉమ్,
అంటే అన్నయ్య, నేను, అక్క ఒకే దగ్గరే పుట్టాం కానీ
ఉమ్,
ఒకే దగ్గర పుట్టాం కానీ ఒకే దగ్గర ఉండే అవకాశం లేదు.
ఉమ్.
సో మా అమ్మమ్మ ఉంటే బాగుండేదే. అంటే నాకు సినిమా ఫీల్డ్ రావడం కోసం నేను వెళ్తానమ్మా, సినిమా ఫీల్డ్కి వెళ్తానమ్మా అంటే ఒకటి చెప్తాను అక్క.
అవును. ఉమ్, ఉమ్,
ఆ అన్నయ్య పేరు ఏంటంటే సందీప్, కోడి రామకృష్ణ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు.
ఉమ్,
అన్నయ్య చనిపోయారు ఇప్పుడు.
ఉమ్,
అయితే ఆ అన్నయ్య మా ఖమ్మంలో ఉండేవారు.
ఉమ్,
మా అన్నయ్యకి తెలిసి వినోద్ అక్క వినోద అంటే అని ఉండేవారు, వాళ్ళ బ్రదర్.
ఉమ్,
వాళ్ళ ఇంట్లో ఆయన ఆయన వచ్చిన విషయం తెలిసిన వెంటనే మా అమ్మమ్మకి మొఖాల నొప్పులు అక్క, పాపం మొఖాల నొప్పులు.
ఉమ్,
నా కోసం ఆ, వాళ్ళు ఉండేదేమో బస్ డిపో హనుమాన్ టెంపుల్ వైపు.
ఉమ్, హ్మ్.
మా కెమెరా కనిపిస్తున్నానా?
బురాన్పురం. హ్మ్.
మేము ఉండేది అప్పుడు రాపత్తి నగర్ లోపల. అక్కడ అక్కడ నుంచి నడుచుకుంటూ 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 అంటే ఆ, అంటే వాళ్ళ ఇంటి వరకు సందులో వరకు ఆటో ఉండదు కదా, నడుచుకుంటూ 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 వచ్చి వాళ్ళ ఆ అబ్బాయి దగ్గ- అతని దగ్గరికి వచ్చింది.
హ్మ్. అవును.
నాకు ఇంకా గుర్తు, నేను ఇంటర్ చదువుతున్నా అప్పుడు, ఇంటరా టెన్త్ ఇంటర్ టెన్త్ అనుకుంటా, టెన్త్ ఇంటర్ చదువుతున్నాక ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
అయితే ఆ, ఆయన ఇంటికి వెళ్ళి, బాబు నువ్వు ఏదో ఒకటి దాంట్లో పెట్టయ్యా, వేసి ఇది తప్ప ఇంకా ఆలోచన లేదని బతిలాడింది.
హ్మ్.
ఇప్పుడు నన్ను చాలామంది ఎలా అడుగుతారు కొంతమంది అట్లా.
హ్మ్. అవునవును. ఆ!
అప్పుడే నాకు తెలీదు సినిమా ఇండస్ట్రీలో ఇన్ని ఉంటాయని. ఆయన ఏమంటాడు, ఏం చేస్తాడు ఏం చేస్తాడు అక్కడికి వచ్చమ్మా, ఏం చేయడమ్మా, ఏం చేయడం కష్టమమ్మా అది అన్నాడు అన్న.
హ్మ్.
అంటే లేదు బాబు, వాడికి డ్యాన్స్ అంటే బాగా ఇష్టం బాబు, డ్యాన్స్ చాలా ఇష్టం బాబు, ఇక వాడికి అంతకుమించి ఏ ఆలోచన లేదు, మా అయ్య కాదు మా అమ్మ కాదు అని చాలా అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అన్నయ్య అని ఆయన హెల్ప్ చేస్తా అన్నారు.
హ్మ్.
హెల్ప్ చేస్తా అని చెప్పేసి ఆయన ఇక నా ఆనందానికి హద్దుల్లో నేను ఏదో ఒకటి చేసుకుంటా అండి, ప్లీజ్ అండి, నన్ను హైదరాబాద్ తీసుకుపోండి హైదరాబాద్ తీసుకుపోండి అని అడిగా.
హ్మ్. అవును.
అప్పుడు తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయన చనిపోయాడు.
ఓహ్!
నాకు ఇంకా హోప్ లేదు. తర్వాత ఇంకొక ఆయన పిలుస్తాడు తెలిసిన ఆయన. అప్పుడు డబ్బులు లేవు. ఇంత పెద్ద కాగక్క, ఇత్తడి కాగు, ఇత్తడి కాగుని వాడి దగ్గర కుదవ పెట్టేసి ఆ డబ్బులు తీసుకొచ్చి, ఇట్లా సంచి ఉండేది మా అమ్మమ్మ దగ్గర, సం డబ్బులు తీసుకొచ్చి నాకు ఇచ్చి, మా అయ్య పో ఏం కాదు పో అని చెప్పి అప్పుడు నన్ను పంపించింది.
హ్మ్. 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 హ్మ్.
అసలు అలాంటి అమ్మమ్మ ఇప్పుడు ఉంటే ఎంత బాగుండేదో.
అవును. అవును.
నాకు మా అమ్మమ్మ అంటే అసలు ఎంత ఇష్టమో అక్క, మాటల్లో చెప్పలేను ఇంకా. అట్లా ఉంటుంది అమ్మమ్మ ప్రేమ ఎప్పటికీ గ్రేట్ గ్రేట్గా అనిపిస్తుంది అక్క.
అవును. మా శ్రీతేజ
నాయనమ్మ ప్రేమ నాయనమ్మ ప్రేమ కాదా అని కాదండి, నేను పెరిగింది అమ్మమ్మ దగ్గర కాబట్టి చెప్తున్నా. మా నాయనమ్మ మా నాయనమ్మ ఏమో మా నాయనమ్మ తాతయ్య కూడా మంచిగా చూసుకునేవాళ్ళు, కానీ వాళ్ళు వరంగల్లో ఉండేవాళ్ళు.
అమ్మమ్మ
అదే. అదే.
మాది వరంగల్ బేసిక్గా, మా నాన్నది. అట్లా
నాయనమ్మలు చూసుకుంటారు, అమ్మమ్మలు చూసుకుంటారు, కానీ
అందరు చూసుకుంటారు.
హ్మ్.
కానీ అమ్మ తర్వాత అమ్మ అంత ప్రేమగా అమ్మమ్మ చూసుకుంటుంది బాగా.
ఆ అమ్మమ్మ కొంచెం ఎట్లాగైనా డిఫరెంట్.
అమ్మమ్మ, పెద్దమ్మలు, అక్కలు, చెల్లెలు,
హ్మ్.
నాకు వాళ్ళందరూ తెలియదు కానీ మా అమ్మమ్మది మాత్రాన ఇంకా మర్చిపోలేను అసలు ఎంత బాగా చ-
అమ్మ తర్వాత అమ్మ బాగా అమ్మని మరిపిస్తుంది అమ్మమ్మ.
హ్మ్.
అమ్మని మరిపించగలిగే శక్తి అమ్మమ్మకి ఉంటుంది బాగా.
సో అక్క ఒకసారి చూద్దాం.
హ్మ్.
మరి గట్టిగా వేయకూడదు,
ఆ! ఇట్లుండాలి.
నీ
ఇట్లనే ఉండాలి
హ్మ్.
సారీ బాగుంది అక్క.
ఇదే మాది డ్రెస్ కోడ్.
అక్క. ఇలా ఉంటే తినడానికి బాగుంటాయి.
హ్మ్. అవును.
అంటే
అంటే మరీ గట్టిగా కటకట ఉండకుండా నోటికి మంచిగుంటాయి నమలడానికి.
ఆ, ఆ, దీంట్లో నీళ్ళు లేవు, నూనె.
అవును.
ఆ. దీన్ని మనం తీసేసుకోవాలి.
హ్మ్.
స్టవ్ తగ్గించు తగ్గించాలి.
అమ్మ గూడా చేస్తది చిక్కుడుకాయ కారం గానీ చింతపండెయ్యదు. అది వేరే అన్నమాట.
చింతపండు వేసి చేస్తాం.
కొంచెం డిఫరెంట్‌గుంటదది.
అంటే అక్క చింతపండు పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం చింతపండు గుజ్జు వేస్తుంది.
అవును.
మా ఆంధ్ర అలానే వేసేది.
అమ్మ చేసేది ఇంకొంచెం వేరేలాగుంటది.
మా వదిన కూడా భలే చేస్తుంది వంటలు.
కొత్తిమీర, పుదీనా
ఏది వేస్ట్ కాకుండా కూడా చేస్తుంది తెలుసా.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఏదైనా ఉందనుకో వాటితోనే మంచిగా చేసి పెడుతుంది, చాలా బాగా చేస్తుంది.
ఉమ్.
కానీ మా వదిన పాపం ఛానల్ పెట్టుకుంది, కానీ మా మా అన్నయ్య మా వదిన, మా వదినకి పాపం తీయటానికి ఎవరు లేరు, తీయటానికి పెట్టడానికి.
సపోర్ట్ ఉండాలి. ఉమ్.
నేను ఆ ఖమ్మంలో ఉన్నా కానీ వాళ్ళకు కుదిరేది కాదు.
ఉమ్.
అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా ఉండాలి.
అదే ఇంట్లో వాళ్ళకే ఉండాలి సపోర్ట్ చేయాలి. ఊరికే ఒకళ్ళు వచ్చి తీయాలన్నా అవ్వదు కదా.
అవ్వదు అవ్వదు.
నాకు అదే ప్రాబ్లం ఉండేది ఇది వరకు.
అనన్ వాటర్ తాగు, వాటర్ తాగు బాగా. సో ఇప్పుడు దీంట్లో ఇదే ఆయిల్ అక్క మనం ఏదైతే చేసుకున్నామో చింతపండు గుజ్జు,
ఉమ్. ఉమ్, చింతపండు గుజ్జు,
ఎల్లిపాయలు, చింతపండు, జీలకర్ర.
చింతపండు గుజ్జు, ఉమ్, జీలకర్ర.
ఎంత కమ్మడి వాసన వస్తుంది అనుకున్నావు.
ఉమ్.
మా కవితక్కే వంటలు బాగా చేస్తుంది. మా కవితక్కకి నా వంటలు నచ్చడం అనేది హ్యాపీగా అనిపిస్తుంది నాకు.
చాలా బాగుంటాయి అన్నీ కూడా, భలే సరిపోతాయి కరెక్ట్గా. నాకన్నా ఎప్పుడన్నా ఉప్పు ఏదో కొంచెం తక్కువ అవుతుంది కానీ నా వంటల్లో చందు ఏది చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది.
చింత కారం, ఈ కారం కాదు, పచ్చడి కారం కావాలి
అవును, కిందే ఉంటుంది కబోర్డ్లో మీ కాడ.
ఇక్కడ.
మూడేసి ఉంటాయి ప్యాకింగ్.
అగో.
శైల్వాస్ కిచెన్ వారికి కారం ఎంత బాగుంటుందో అండి అసలు. ఇది ఎన్నిసార్లు వాడినా ఇదే వాడబుద్ధి అవుతుంది. దాచిపెట్టుకున్నా నేను పచ్చళ్ళకి కూరలకి ఎవరైనా వచ్చినప్పుడు వెయ్యాలి దీన్ని, నేను అయిపోద్దని. ఎంత బాగుంటుందో ఘాటు కానీ అసలు ఫ్లేవర్ మస్తుంటుంది. తిన్నావు కదా అక్క నువ్వు ఆల్రెడీ.
అవును, మొన్న టమాటా పచ్చడి తిన్నాను.
అసలు రంగేసినట్టే ఉంటుందండి. గ్లాస్ నీళ్ళల్లో వే నీళ్ళల్లో వేసి చూడండి, కారం వెళ్తుంది అడుక్కి, ఎంత బాగుంటుంది.
అవును.
ఎంత కమ్మడి వాసన వస్తుందో. మీరు బయట ఉన్నారు కానీ బా ఎంత బాగుందో మస్తు వాసన, ఇంకా చాలా బాగుంది అసలు.
ఆహా, సూపర్ టేస్ట్ అసలు చూస్తుంటేనే ఆ ఫ్లేవరు. చింతపండు భలే మగ్గుతోంది. కానీ పల్లి నూనెతో చేస్తేనే కొన్ని కొన్ని చాలా టేస్ట్ ఉంటాయండి.
పచ్చళ్ళు స్పెషల్ అక్క.
నేనైతే ప్యాకెట్ కొన్ను, మ్యాక్సిమం పల్లి నూనె నేను గానుగ దగ్గరే తీసుకొస్తాను.
దాని ఇవి నలుపుతావా?
ఉమ్,
మరి నా చేయగలిగినప్పుడు మా సుందరి అందరు కామెంట్లో అమ్మ తల్లి కొంచెం ఆయన చేయలు కానీ చూడమ్మా అంట.
ఉమ్, ఉమ్. <laughs>
వస్తుందా?
చిన్నగా దంచు. ఓకే అండి, ఇప్పుడు దీంట్లో మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం ఒకసారి అండి.
మెత్తగా దంచాలా?
కొంచెం పసుపు అక్క చూస్తున్నావా, కొంచెం పసుపు,
ఉమ్, ఉమ్, ఉమ్.
రుచికి సరిపడా కారం, శైల్వాస్ కిచెన్ కారం అండి. మీకు కావాలంటే మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఆర్డర్ ఇచ్చుకోండి. ఎర్రగా ఉంటుంది. ఇక్కడ రాసుంటా,
ఇప్పుడు ఏం కామెంట్ వస్తుంది తెలుసా?
జరగాక ఒకసారి.
అక్క
ఒక స్పూన్ వేస్తున్నా చాలు. చెప్పక్క.
అక్క నువ్వు అన్నని మాట్లాడినిస్తావా, నువ్వు దంచుతూనే ఉంటావా, మాకు మాటలు వినపడదా, నీ దంచుడు సౌండే వస్తుంది మాకు అని అడుగుతారు.
అదే ఉండదు. సాల్ట్, కారం ఒకటే వేసాను, సరిపోద్ది అంటావా?
ఘాటుగా ఉంటుంది.
ఘాటుగా ఉంటుంది కదా, మళ్ళీ నువ్వు తినవు కదా.
ఉమ్. ఇంకొంచెం వేయి కారం, ఒక హాఫ్ కొంచెం వేయి,
కొంచెం పడు.
ఇంటి దగ్గర
పడుతుంది కొంచెం.
అయితే దీంట్లో కొంచెం మన
స్పైసీ కారం వద్దు కదా కారం.
స్పైసీ కారం అక్క
ఆ, అయినా కొంచెం పడుతుంది, ఉప్పు కొంచెం ఎక్కువ. ఉమ్.
పట్టదు, ఉప్పు సరిపోద్ది పచ్చళ్ళు. సో ఇప్పుడు మనం దీంట్లో పోపు వేసుకుంటాం అనేది మనం సపరేట్ తీసుకుందాం. సో ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో ఏంటి సౌండ్,
బయట
ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేసుకోవాలి అక్క.
ఉమ్.
స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి
ఆ వేడికే అది సెట్ అయిపోతుంది.
అంతే.
ఇంకా చిన్న కాకరకాయలు ఉంటాయి అక్క, ఇంతే ఊర్లలో ఉంటాయి కంప కాకరకాయలు, ఇంతే ఉంటాయి.
ఉమ్. అవును, గంపకాకరకాయలు అంటారు.
ఐస్ లైక్ ముక్కలు కట్ చేయని అవసరం లేదు, వాటితో పచ్చడి పెడతారు, భలే ఉంటుంది అది.
అవును, వాటికి వాటికే వేయించేసుకోవచ్చు. నాకు చాలా ఇష్టం అవి.
నాకు కూడా ఇష్టం. ఇంటి దగ్గర ఉంటాయి అక్కడ, ఇంతే ఉంటాయి.
ఉమ్. అవును, ఇంతింతే ఉంటాయి అవి, ఇట్లా బుడ్డి ఇట్లా రౌండ్గా ఉంటాయి.
కూర బాగుంటుంది, కూర బాగుంటుంది, పచ్చడి బాగుంటుంది అది.
ఉమ్. అది ఊరికే ఇట్లా మగ్గిచ్చేసుకొని కూడా చేసేసుకోవచ్చు.
ఆడ కొందరు టమాటా వేసి కూడా వండుతారు, భలే ఉంటుంది.
ఉమ్.
ఎల్లిపాయ దంచిన ఎల్లి అక్క, దంచిన ఎల్లిపాయ లేవా?
ఎక్కువ చేదు కూడా ఉండవు అవి. దంచిన ఉల్లిపాయలు
ఇంక దీన్ని పోపు అవసరం లేదక్క.
ఆ,
చల్లారిన తర్వాత సీసాలో పెట్టేసుకుంటే అమృతంలా ఉంటుంది. ఇంకా మీరు కావాలంటే మెంతిపొడి, ఆవపిండి అవన్నీ వేసుకోవచ్చు కావాలనుకుంటే.
వేసుకోవచ్చు.
బట్ కానీ ఈ మనం చింతపండు వెల్లుల్లిపాయలు వేసిన ఫ్లేవర్ మిస్ అవ్వకుండా ఉంటుంది ఇలా చేసుకుంటే. అసలు ఎంత బాగా లైక్ చేస్తారంటే అక్క,
ఉమ్.
నోట్లో నీళ్ళు ఊరిపోవాలి ఒక్కొక్కరికి, మామూలుగా ఉండదు పచ్చడి.
అంతేనా?
సో మీకు కూడా నచ్చిందా ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. చల్లనం కొంచెం ఉందా?
ఉంది వేడన్నా కూడా
వేడన్న వద్దు, నేను కలపలేను ఇప్పుడు, దూరంగా వెళ్ళు కొంచెం.
చల్లపోయి ఉంటాయి. హాట్ బాక్స్లో అన్నం అంటే పెట్టాక
మీరు తింటారా మరి? నీ ఏది తిన్ను?
కొంచెం కలుపు, తలా ఒక ముద్ద తింటే.
అసలు ఆకలి మంట మీద వచ్చింది మా అక్క.
ఇది ఇది ఈ గంట పెట్టినా
మేము గంటనే అంటామండి, గరిట అనము.
ఏంది మాకు అట్లా మా మా ఖమ్మం లాంగ్వేజ్ అది.
మేము గంట గంట గంటి వండి అంటాం. ఇంకొన్ని కొన్ని అట్లా ఉంటాయి.
అంటే కూరగాయలు గిల్లండి అంటాము,
గిల్ల ఆకుకూర గిల్లడం అంటాం మేము, గిల్లడమనే అంటాం మేము.
ఆకుకూర గిల్లడం అంటాం. అవును,
గోంగూర గిల్లండి, గోరుచిక్కుడుకాయలు గిల్లండి.
తోటకూర గిల్లండి, పాలకూర అయితే కట్ చేయండి అంటాంలే. కానీ
సో చూడండి ఎంత బాగుందో. సారీ అక్క, ఫోటో దిగు, అది దిగక్క, అటు తిరిగి.
నేను రెడీ కంచం పట్టుకొని.
అయ్యయ్యో సరే, అది దింపావా?
తింటా సందులో పట్టుకులా మాకు గిల్లుడు మొదలు.
అసలు ఎలా పడతా అనుకుంటున్నాను.
సో నేను మళ్ళీ ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకుంటాను, మీకు తినిపించాలిగా.
ఓకే.
మా మా కవిత కండి ఉత్తి బోలా మనిషి అండి, చాలా మంచిది.
వంట చేసేటప్పుడు ఈడే ఉంటుంది అనుకోకుండా ఆమె కిందే ఉంటుంది, పైన ఉండవు,
కాదు, వాళ్ళు వంట చేసే టైంకి నేను వస్తానో లేకపోతే నేను వచ్చిన టైంకి వంట స్టార్ట్ చేస్తారో కానీ ఎప్పుడు అంతే జరుగుతుంది.
ఓకే దాసింత దగ్గర
కిందే ఉంటుంది కాబట్టి కాసేపు కూర్చొని మాట్లాడుకోవడానికి పైకి వస్తాం.
ఇదిగోండి తీసాను, కంచంలో కూర పెట్టుకుంటున్నా.
అసలు చందు కలుపుతుంటేనే అసలు భలే కలుపుతాడు, ప్రతి ఒక్క మెతుకు కలిసేలాగా.
అవును
అది కూడా ఒక కళ అండి, ఆర్ట్. ఎవరికి రాదు అన్నం సరిగ్గా కలపడం కూడా ఎవరికి రాదు. ఇది చిట్టి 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 కలుపుకున్నామా తిన్నామా అన్నట్టు కాకుండా ప్రతి మెతుక్కి ఆ ఫ్లేవర్ టేస్ట్ అంటుతుంది.
అవునా, Thank you. మా అక్క నన్ను పొగిడేస్తుంది. సో
అన్నం కలిపి పార్సల్ చేద్దాం అక్క, మనీ ఇస్తారు.
<laughs> మీకు ఎవరికన్నా అన్నం చక్కగా కలిపి పార్సిల్ కావాలంటే చెప్పండి,
నిన్న ఒకరు పెట్టారు వెజ్లో వన్ ట్వంటీ రూపీస్ అంటే టమాటా పచ్చడి.
ఏంటి
పెడతారు.
వెజ్ ఛానల్లో టమాటా పచ్చడి అంటే వన్ ట్వంటీ రూపీస్ అంట. పచ్చిమిరపకాయలు టమాటా వేసి నూరిన పచ్చడి అంట.
అదే రోడ్ పచ్చళ్ళు.
దాసింత వీడియో.
కమాన్ కమాన్.
చుట్టని కలర్ఫుల్గా ఉంది, కారం బాగుంది మెయిన్.
ఓకే ఇప్పుడు మా అక్కగా పెడతాను.
చూడండి, నేనే ఫస్ట్ చిక్కుడుకాయ కారం.
కారం కలర్ఫుల్గా ఉంది, నీ చీర కలర్ఫుల్గా ఉంది.
బా
మా అక్కకి నచ్చేసింది.
అసలు ఎంత బాగుందో.
చిత్తిగాడు నచ్చిందా? చిత్తిగాడికి
అసలు సూపర్ అంటే సూపర్ ఉంది నిజంగా.
జ్వరం తగిలింది కదా, కొంచెం బాగుంది.
అసలు అన్నీ ఎంత కరెక్ట్గా సరిపోయినాయి అసలు.
అందుకే హోటల్ పెట్టిస్తా అంటున్నా.
ఏ సారీ అక్క, హోటల్ పెట్టేసి అంటున్నా, అది పెట్టుకుంటా
కర్రీ పాయింట్ పెట్టుకుందాం, మంచిగా చేసుకోవచ్చు అని చెప్తున్నా.
అంత.
పెట్టుకోవచ్చు.
దానికి అక్కడ వెళ్ళక్క.
మామూలుగా లేదండి పచ్చడి అసలు,
బాగుంది,
ఎంత బాగుందో అసలు.
Thank you so much. నేను తిననండి, నేను ఈ టైంలో తింటే నాకు ఒక మళ్ళీ అన్నం తినలేను, ఒక్క ముద్ద తిన్నా.
మస్తుంది, సూపర్ ఉంది.
అప్పుడే తినేసావా నువ్వు? అవునా?
నములు బాగా నములు.
నవ్వులుతుంది చిన్నగా. నా బేసిక్గా నవ్వులుతుంది, ఎందుకో ఈ ప్రశ్న.
బా అదిరిపోయింది.
ఓకే అండి, thank you so much. మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. And thank you so much. నమస్తే.
బాయ్.